పేరు వెలగల నారాయణ రెడ్డి, మా మహేంద్రవాడ గ్రామం. మా ఏరియా లైన్మెన్ గారు అయితే మా ఇంట్లో కానీ, మా ఈదిలో కానీ, ట్రాన్స్ఫార్మర్ దగ్గర కానీ అర్ధరాత్రి వేళ ఫోన్ చేసినా కానీ కరెంటు అంతరాయం లేకుండా మాకు అందుబాటులో ఉంటారు.
మేము కొత్తగా కొట్టు పెట్టుకుందాం అనుకుని ఎవరిని కరెంటు గురించి ఎవరిని సంప్రదించాలో మాకు తెలియలేదు. ఈ- ఈ ఊరు లైన్మెన్ గారిని అడిగి సంప్రదించి మేము కనెక్షన్ అందుబాటులో తీ- తీసుకున్నాం. ఎప్పుడు కరెంట్ పోయినా అతనే వచ్చి అన్ని బాగా అన్ని విధాలా బాగా చూస్తారు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడ గ్రామం రైతు సత్య వెంకట సుబ్బారెడ్డి. ఇక్కడ మాకు అగ్రికల్చర్గా బోర్ల మీద ఈ వ్యవసాయం పండుతుంది. ఇక్కడ మాకు రెండు బోర్లు ఉన్నాయి. మాకు ఈ ఈ- ఈ లైన్ మీద శివగారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. మాకు ఏదైనా కరెంటు పోయినా, ఫీజులు పోయినా, ఏదైనా ట్రాన్స్ఫార్మర్ కంప్లీట్ వచ్చినా వెంటనే వచ్చి చేస్తారు.
నా పేరు తేతల సత్యరాజు రెడ్డి. మాది శ్రీనివాస రైస్, మహేంద్రవాడ. మాకు పవర్ కట్ అవుతే ఏ కారణం చేత ఏమన్నా బిల్లు వచ్చినా వెంటనే లైన్ మ్యాన్కి ఫోన్ చేస్తాం. ఫోన్ చేసిన వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి అది ఏంటన్నదే రెక్టిఫై చేసి మాకు కరెంట్ ఇచ్చి వెళ్తాడు. సర్వీస్లో వచ్చి చాలా గొప్పగా చేస్తున్నారు.
Thank you linemen గారు.
Thank you linemen గారండి.
Thank you lineman గారు.
Thank you lineman.
Thank you, lineman.